buchibabusana ఒకవైపు మెగా హీరోలతో భారీ సినిమాలు చేస్తూ మరోవైపు Tollywood superstar Mahesh Babu cinema plan చేస్తున్నాడు అనే ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. ఈ కాంబినేషన్ కనుక సెట్ అయితే అది tollywood కి మరో బిగ్ బ్లాక్ బాస్టర్ అవుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. అభిమానులు మాత్రం ఈ క్రేజీ కాంబోను స్క్రీన్ మీద చూడాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పెద్ది సినిమా పూర్తయ్యాక బుచ్చిబాబు తన తదుపరి ప్రాజెక్టును సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేయబోతున్నారు. దీనికి ప్రధాన కారణం దర్శకుడు సుకుమార్ అని అంటున్నారు. కారణం ఏంటంటే బుచ్చిబాబు maheshbabu నేనొక్కడినే సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. అప్పుడే ఈ ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడిందని తెలుస్తుంది. ఇక ఉప్పెన సినిమా విడుదలైన తర్వాత కూడా maheshbabu బుచ్చిబాబు మధ్య మరోసారి చర్చలు జరిగాయని, మంచి కథ తీసుకొస్తే కలిసి చేయొచ్చు అని maheshbabu మాట ఇచ్చినట్లు ఫిలిం సర్కిల్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. తాజా సమాచారం ప్రకారం బుచ్చిబాబు ఇప్పుడు మహేష్ బాబును దృష్టిలో పెట్టుకొని ఒక పవర్ఫుల్ యాక్షన్ డ్రామా స్క్రిప్ట్ రాస్తున్నాడట. ఈ కథ ద్వారా మహేష్ బాబును గతంలో ఎప్పుడూ చూడని మాస్ అవతారంలో చూపించేందుకు బుచ్చిబాబు ప్రయత్నిస్తున్నాడని టాక్.